హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి బెండకాయలతోటి పుల్లగూర ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తానండి. రాయలసీమలో ఎక్కువ శాతం ఇది ప్రిపేర్ చేస్తారు. మీలో ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో దానికోసం మనకు బెండకాయలు, టమాటాలు, 2 ఆనియన్స్, 10 వరకు పచ్చిమిరపకాయలు, నూనె, అలాగే చింతపండు కొద్దిగా, ఎల్లిపాయ, కరివేపాకు, పోపు గింజలు అండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు బెండకాయలను అయితే కట్ చేసుకోండి. కార్నర్స్ రెండింటిని కూడా కట్ చేసుకొని బెండకాయలని సగం వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి పుచ్చులు ఉన్నా కూడా కనిపిస్తాయి అన్నమాట. సో చిన్న చిన్న ముక్కలుగా అవసరం లేదండి, ఇలా మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది, పెద్దగానే కట్ చేసుకుంటే సరిపోతుంది. సో సేమ్ అన్నీ కూడా బెండకాయలు, అలాగే ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. సో ఆనియన్స్ కూడా 4 భాగాలు కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఎప్పుడు మీరు ఇలాగ ఫ్రై కానీ పులుసు కానీ ఇలా బెండకాయలతో చేస్తూ ఉంటారు కదా, ఒకసారి ఈ విధంగా మీరు చేసి చూడండి. మనకి రైస్లోకి చాలా బాగుంటుంది కాంబినేషన్ అనేది. ఎక్కువ కారం ఉంటేనే ఇది మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట ఈ పుల్లగూర అనేది. నేను ఇక్కడ అందుకోసమే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. సో మీరు కారం ఉండే పచ్చిమిరపకాయలు అయితే కొంచెం చూసి తీసుకోండి అనమాట. సో ఇప్పుడు ఇవన్నింటినీ కూడా మనము ఒక విజిల్ కుక్కర్లో అయితే వేసుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఇందులోకే తగినంత చింతపండు, కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకొని అలాగే అవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. జస్ట్ అవి ఉడకనీకి కాబట్టి అవి మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో 4 విజిల్లకైతే మనకు బాగా ఉడికిపోతాయండి అన్నీ కూడా. సో ఇప్పుడు 4 విజిల్ల తర్వాత చూసారంటే బెండకాయని కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసి మనము ఆ పప్పుకర్రతోటి మొత్తం అంతా కూడా మెదుపుకోవాలన్నమాట. ఇందులోనే మనకు రుచికి సరిపడా ఉప్పుని, పసుపుని కూడా యాడ్ చేసుకొని మెత్తగా పప్పుకర్రతోటి అయితే మెదుపుకోవాలి. సో ఇలా మెదుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి పోపు అయితే వేసుకుందాము. సో పోపు కోసం ముందుగా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాం కదా, ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక పోపు గింజలు, అలాగే వెల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని వేగిన తర్వాత మనం ఈ బెండకాయ మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే సో ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పుల్లగూర అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.